రాబోయే రోజుల్లో రెడ్లు అడుక్కు తింటకి రెడీగా ఉండాలి. రెడ్లనే కాదు, కమ్మ, క్షత్రియ, వెలమ, వైశ్యస్, బ్రాహ్మిన్స్ ఇలా అందరూ తెలంగాణలో అడుక్కు తింటకి రెడీగా ఉండాలి. ఇప్పుడు BC bill పాస్ అయితే కనుక సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ ఆక్యుపై అయిపోయిన తర్వాత మన పిల్లల భవిష్యత్తు ఏంటి, పేద పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈ అగ్రకుర్ణాలు అందరూ అడుక్కు తినాలి. నేను క్లియర్ గా చెప్తున్నా, ఎన్నో యుద్ధాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్నారు. పాపం పేద విద్యార్థులు డబ్బులు లేక చదువుకోలేక వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ రిజర్వేషన్ ఫలాల్ని అందిస్తున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు. కానీ ఓసీలో ఎంతమంది పేదలు ఉన్నారు ఒక్కసారి ఎవరైనా అర్థం చేసుకున్నారా? మీరు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది ఎందుకునా చెప్పండి? రిజర్వేషన్స్ ఇంకా మనకి ఇండిపెండెన్స్ డే వచ్చి ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అయింది. ఇప్పుడు ఓసీ క్యాండిడేట్స్ పేదవాళ్ళుగా ఉన్నారు. వేరే కులం వాళ్ళు అందరూ రిజర్వేషన్ ఫలాలు అందించుకుని గవర్నమెంట్ జాబులు సంపాదించుకుని కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. కానీ పేద విద్యార్థులు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది ఓసీ వాళ్ళు ఒక్కళ్ళేనమ్మా ఈ కాలంలో ఉన్నది. వాళ్ళ బాధను ఎవరు అర్థం చేసుకుంటారు? ఈ రాజకీయ చదరంగంలో నలిగిపోయేది ఎవరంటే కనుక ఓసీ క్యాండిడేట్ ఒక్కడే, ఓసీ క్యాండిడేట్ ఒక్కడే. పుడతంతోటి వాడికి అవమానం. స్కూల్లో సీటు దొరకదు, రేపు పొద్దున్న జాబ్ చేద్దామంటే కనుక అక్కడ జాబ్ దొరకదు. కొన్నాళ్ళకి ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా వీళ్ళు రిజర్వేషన్లను తీసుకొచ్చేలా ఉన్నారు. అప్పుడు ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా జాబులు దొరక్క వలస విధానాలు వెళ్ళి ఏ గేట్ల దగ్గర సెక్యూరిటీ కింద బతకాలి. ఓసీ క్యాండిడేట్ పరిస్థితి ఎలా తయారైందంటే కనుక ఈ రోజుల్లో ఏదో బాగున్నవాడు బాగుపడిపోయాడు, కేసీఆర్, రేవంత్ రెడ్డి వీళ్ళు బాగుపడిపోయారు. కానీ నూటికి తొంభై శాతం ఓసీల్లో పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళ బాధను ఎవరు అర్థం చేసుకోకుండా సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ అయ్యా ఇంత దారుణమా అంటే ఓసీ వాళ్ళు అడుక్కు తినమని చెప్పి క్లియర్ గా చెప్పేస్తున్నారా మీరు? ఓసీ వాళ్ళు బతకలేరు, అడుక్కు తిందాం, ఒక చిప్ప కర్ర తీసుకుని మన రోడ్ల మీద అడుక్కు తిందాం. గవర్నమెంట్ ఒక పని చేయాలి, ఈ రిజర్వేషన్స్ బిల్ పాస్ చేసి ఓసీ క్యాండిడేట్లందరికీ ఒక చిప్ప కర్ర ఇస్తే కనుక రోడ్ల మీద అడుక్కు తింటాం, అందులో ఏమాత్రం డౌట్ లేదు. తెలంగాణ బిడ్డలారా, నేను ఆంధ్ర బిడ్డ అయినా కానీ మీకోసమే చెప్తున్నా, రిజర్వేషన్స్ చాలు చాలు సరిపోతాయి. కానీ ఇంకా రిజర్వేషన్ పెట్టేస్తే మనం అడుక్కు తింటే రెడీగా ఉండాలి.